హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజుల్లో ఒక కాసు బంగారం చేపించుకోవాలంటే 50,000 నుంచి 60,000 దాకా అవుతుంది. మరి మనలాంటి మధ్యతరగతి వాళ్ళం అంతంత డబ్బులు పోసి బంగారం చేపించుకోలేం కదా. అలాగని సహజంగా ఆడవారికి నగలపై ఉండే మోజు తీరదు. అందుకనే నేను చిలకలపూడిలో ఉన్న 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకుందామని వెళ్తున్నాను ఫ్రెండ్స్. అయితే వచ్చేయండి మరి మీరు కూడా. ఇది Chilakalapudi railway station friends. Train వస్తుందని రైలు గేటు వేయటంతో చూడండి, రోడ్డుకి ఇటువైపు అటువైపు కిలోమీటర్ లెక్క ట్రాఫిక్ నిలిచిపోయిందండి. ట్రైన్ వెళ్ళిపోవడంతో గేటు ఓపెన్ చేయడంతో వాహనాలన్నీ ఎవరి పనుల మీద వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మనం చిలకలపూడి సెంటర్కి వచ్చేసాము ఫ్రెండ్స్. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాపులన్నీ ఒకే చోట కొలువుదీరినట్లుగా ఈ ఏరియాలోనే ఉన్నాయండి. మెరిసిపోయే నగలను చూడటానికి మీరు రెడీయా? అయితే చూపించడానికి నేను రెడీ. వెళ్ళిపోదా రండి మరి షాపులోకి. నేనైతే ఫస్ట్ ఈ షాపులోకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ జ్యువెలరీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఒక లుక్ వేసేయండి మరి. నేనే అడ్డంగా ఉన్నాను, మీకు ఎలా కనిపిస్తుంది అనుకుంటున్నారా? అసలు నాకు చూస్తుంటేనే చూపు తిప్పుకోబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. వీడియో తీయటం కూడా మర్చిపోయి ముందు నేనే అన్నిటిని హులుకేసేస్తున్నానండి. ఎంత బాగున్నాయో, ఎన్ని డిజైన్లు ఉన్నాయో ఫ్రెండ్స్. ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1300 రూపాయలు చెప్పారండి. అయితే ఇక్కడ బేరాలాడటం ఏమీ లేదు, వాళ్ళు చెప్పిన ప్రైజే ఫిక్స్. హోల్సేల్గా ఇస్తున్నారు కాబట్టి ఇక దీనిలో బేరాలేమి ఉండవని చెప్పారు. రేట్ ఆల్రెడీ ఫిక్స్ చేసి పైన స్టిక్కర్ అంటించి ఉందండి. ఆ స్టిక్కర్ పైన ఉన్న ప్రైస్ చూసి చెప్పేస్తున్నారు. అయితే నిజం చెప్పాలంటే నేనే వెళ్ళి రేట్ అడిగాను, కానీ ఇక్కడికి వచ్చిన ఎవరూ కూడా బేరాలు అట్టలేదండి. వాళ్ళు చెప్పిన ప్రైస్కి వాళ్ళకి కావాల్సిన మోడల్ సెలెక్ట్ చేసుకొని తీసేసుకుంటున్నారు. ఇక్కడ 500 దగ్గర నుంచి 5000 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ప్రతి మోడల్ నచ్చింది, ప్రతి ఐటెం నచ్చిందండి. చౌకర్లు కూడా చాలా మోడల్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చౌకర్ వచ్చేసి 900 పడుతుందండి. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ తీసుకునే ఏ వస్తువుకైనా సరే 6 నెలల నుంచి సంవత్సరం వరకు గ్యారంటీ ఉంది ఫ్రెండ్స్. గ్యారంటీ అంటే ఓన్లీ కలర్ కోటింగ్కేనండి. అంటే ఈ 6 మంత్స్ లేదా 1 ఇయర్ లోపు కలర్ పోయి వెలిసిపోయినట్లుగా అయిపోతే మళ్ళీ తిరిగి కలర్ కోటింగ్ వేసి ఇస్తారంట. అంతేకాని అవి ఇరిగిపోయినా, బ్రేక్ అయిపోయినా, హుక్స్ ఊడిపోయినా అవి వేటికి కూడా షాప్ వాళ్ళకి సంబంధం ఉండదు. అదైతే వాళ్ళు ఫస్టే క్లారిటీగా చెప్పేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే 2-3 షాపులు తిరిగి ఫైనల్లీ ఒక షాపులో ఒక హారం సెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి దాని కాస్ట్ ఎంతో, అది ఏ డిజైనో మీరు చూడాలనుకుంటున్నారా? కొంచెం వెయిట్ చేయండి అండి, చూపిస్తాను. కానీ ఈ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. అసలు ఇక్కడ ఉన్న జ్యువెలరీ చూస్తుంటే బంగారంతో అసలు అవసరం ఏముంది? బంగారానికి మించి మెరిసిపోతూ అనేక రకాల మోడల్స్తో, డిజైన్స్తో, వెరైటీస్తో వాహ్ చూడముచ్చటగా ఉన్నాయండి.
మరొక విషయం అయితే మీకు చెప్పనా, చిలకలపూడిలో చెరుకు రసం అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు వస్తే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే చెరుకు రసం తాగి ఇక్కడ నుంచి వంగనపూడి బీచ్కి, అదేనండి బందర్ బీచ్కి అయితే కంపల్సరీ వెళ్ళిరండి. ఈ బీచ్కి వెళితే ప్రపంచంతో కానీ సమయంతో కానీ అసలు మనకు సంబంధమే ఉండదు ఫ్రెండ్స్. ఎంతసేపు గడిపినా ఇంకా కొంచెంసేపు ఉండాలని అనిపిస్తుంది. మీరు ఎవరైనా బయటికి వెళ్ళే వాళ్ళుంటే నేను ఒక సలహా చెప్పనా? కేవలం ఒకే పని మీద వెళ్ళామా, చూసుకున్నామా, ఇంటికి వచ్చేసామా అన్నట్లు కాకుండా అక్కడ మనం వెళ్ళదగిన ప్లేసులు ఏమైనా ఉన్నాయా, మన టైంను బట్టి, మన పిల్లలతో మనకున్న కన్వీనియంట్ని బట్టి చూసుకొని రావాల్సిన ప్రదేశాలన్నీ వీలైనంత వరకు చూసుకునే రండి. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ప్రతిసారి బయటికి వెళ్ళటం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి వెళ్ళినప్పుడే ఒకటి రెండు ప్లేసులను చూసుకొని రావటం చాలా మంచి ఐడియా అనేది నా ఒపీనియన్ అండి. మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయా? ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఇకైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. కానీ ఈ ఏరియాలో దారి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లతో చక్కని పల్లెటూరు వాతావరణంతో రోడ్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కట్ చేస్తే ఫైనల్లీ చిలకలపూడిలో నేను తీసుకున్న నా హారం సెట్ ఇదేనండి. ఒకటి షార్ట్ హారం, అలాగే మరొకటి లాంగ్ హారం. కెంపులు పచ్చలతో పొదగబడిన ఈ పూసల్ని గుట్టపూసలు అంటారండి. గోల్డ్లో అయితే వీటిని గుట్టపూసలు అంటారు. ఇదే హారం మా ఫ్రెండ్కి ఉంది. లాంగ్ హారం తనకొచ్చేసి 5 కాసులు పడింది ఫ్రెండ్స్. 5 కాసులు అంటే సుమారుగా 3 లక్షల వరకు అవుతుందండి. గోల్డ్లో అయితే 3 లక్షల రేటు ఉన్న ఈ హారాన్ని 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో నేను 1500కి తీసుకున్నాను ఫ్రెండ్స్. దీని ఖరీదు వచ్చేసి 1500 అండి. షార్ట్ హారం, లాంగ్ హారం విత్ 6 మంత్స్ గ్యారంటీతో ఇచ్చారు ఫ్రెండ్స్. కలర్ పోతే తిరిగి కలర్ కోటింగ్ వేసిస్తామని చెప్పారు. నాకైతే ఈ హారం సెట్ చాలా బాగా నచ్చిందండి. మరి హారం సెట్ నాకు ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమండోయ్, మా వారేమంటున్నారో తెలుసా? ఇటువంటి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీల వల్ల ఆడవాళ్ళకేమో కానీ మగవాళ్ళకి చాలా సేఫ్టీ అంటున్నారు. ఎందుకంటే బంగారం చేపించలేదని ఆడవాళ్ళు అలగరు కదా, అందుకనంట. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.